వారి ఆలోచన పట్ల ఆయన తీరును చూస్తే నిజంగా కం రైతు కంట నీరు పెడుతున్నారని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఈ దేశంలో జై జవాన్ జై కిసాన్, జై జవాన్ కానీ బాగా ఉంటేనే, పటిష్టంగా పనిచేయగలిగితేనే దేశం బాగుంటుందని, జై కిసాన్ అంటే రైతు సుభిక్షంగా ఉంటే రాష్ట్రం కూడా సుభిక్షంగా ఉంటుందని చెప్పి మరి ఈరోజు అందరికీ తెలిసిన విషయమే. మరి ఇవాళ రైతు ఈ కూటమి ప్రభుత్వంలో రైతులు పడే కష్టాలను మరి నిజంగా వారు ఎందుకని గ్రహించలేకపోతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. చెప్తున్నాడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, వరి వద్దన్నా తమ్ముడు, వ్యవసాయం చేయొద్దు తమ్ముడు, గేదెలు పెంచమంటున్నారు. మరి రోజు ఉదయం పూట పెరుగన్నం తీసి హెలికాప్టర్లో తిరుగుతున్నారు. రైతు పండించే పంట లేకపోతే నీకు పెరుగన్నం ఎక్కడదే? అంటే రైతుని అవహేళన చేసే పద్ధతి చంద్రబాబు మార్చుకోవాలి. ఎందుకంటే గతంలో అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు వ్యవసాయం దండగా అని చెప్పి. జగన్మోహన్ రెడ్డి గారు నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉచిత కరెంట్ ఇస్తే బట్టలు దండలు ఆరేసుకుంటాక విద్యుత్ దమ్మని చెప్పి రైతుని అవహేళనగా చేశారు. ఆ దీన్ని బట్టి చూస్తే మరి వాళ్ళ మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మరి యూరియా వల్ల రైతులు పడే కష్టాలు, మరి చంద్రబాబు నాయుడు గారు ఎప్పి ఎక్కిన కాడి నుంచి కూడా రైతుకి అతివృష్టి అనావృష్టి, మనసు సకాలంలో నీరు ఇవ్వలేదు, సకాలంలో ఎరువు ఇవ్వటం లేదు, సకాలంలో ఈ క్రాప్ చేయట్లేదు. రైతు పడే కష్టాలను మరి గొడ్డు నిద్రపోతున్నారని మరి వ్యవసాయ శాఖ మంత్రి మనం పెద్దవాడు అనకూడదు, కానీ మరి ఆయన కూడా చలం లేని మంత్రి, ముఖ్య మన వ్యవసాయ మంత్రిని ఈ రాష్ట్రానికి వ్యవసాయ మంత్రిగా చేయటం నిజంగా దుర్మార్గం అయిన చర్యగా మేమైతే భావిస్తున్నాం. అంతేకాకుండా ఇవాళ ప్రభుత్వ నుండి ప్రధానమంత్రి జీ ఫసల్ జీవ యోజన పథకం కింద రైతుకు బీమా చేయాల్సి ఉండగా కనీసం రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ఎత్తేసి రైతులని ఇబ్బంది పెడతాం మరి ఈ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. రైతులు పడే ఇబ్బందులను మరి ఈ కూటమి ప్రభుత్వం సహాయం చేయడం విఫలమైందని చెప్పి మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి చంద్రబాబు నాయుడు గారు అయితే రైతులను ఎటో పట్టించుకోడు కనుక రైతులు పక్షపాతిగా రైతులను ఆదుకునేందుకు రైతు భరోసా కేంద్రాలను మరి గ్రామంలోనూ పెట్టి వారి రైతులకు సేవ చేసే విధానం కల్పిస్తే, ఇవ రైతు సేవా కేంద్రాలని చెప్పి రెండు రైతు భరోసాకు ఒక ఒక ఎంప్లాయీని పెట్టి రైతులకు ఈ క్రాప్ చేయటంలో విఫలమయ్యాడని చెప్పి మేమైతే భావిస్తున్నాం. అంతేకాకుండా యూరియా అనేది సకాలంలో రైతులకు అందించకపోవటం వలన మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు రైతులు పక్షపాతిగా రైతులకు అండగా ఉండటానికి ఈ నెల తొమ్మిదవ తేదీన ఆ కృష్ణా జిల్లా వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చి రైతులకు అండగా నిలబడదామని ఆలోచన మేరకు మరి మచిలీపట్నం నియోజకవర్గం పేర్ని కిట్టిబాబు గారి నాయకత్వంలో మరి తొమ్మిదో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకు పెద్ద ఎత్తున మేము వచ్చి రైతుల పక్షాన పోరాడతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.